అందరికీ నమస్కారం అండి. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో వచ్చేసింది మీ గోదావరి అమ్మాయి. ఈరోజు మనం mullangi sambar చేసుకుందాము. దీనికోసం ముల్లంగి, టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి తీసుకుందాం. ఫస్ట్ మనం నానబెట్టిన కందిపప్పు కుక్కర్లో వేసి 3 విజిల్స్ వేయించేద్దామండి. ఒక అరగంట నానబెడితే సరిపోతుంది ఈ కందిపప్పు. 3 విజిల్స్ వచ్చేలోపు మనం ఈ సాంబార్లోకి కావాల్సిన పౌడర్ కూడా రెడీ చేసేసుకుందామండి. చింతపండు కూడా నానబెట్టేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఈ చింతపండు సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ లేకుండా ఇదే స్పూన్తో పచ్చిశనగపప్పు ఒక స్పూన్ వేసి వేయించేయాలి. ఈ ముల్లంగి చాలా హెల్దీ అండి. దీనిలో ఉండే vitamin C, fibre, antioxidants శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. ఇప్పుడు అదే స్పూన్తో మనం కందిపప్పు కూడా వేసేద్దాము. ఇది కూడా వేయించేసి సేమ్ అన్నీ కూడా అదే స్పూన్ అండి కొలత. ఇప్పుడు ఒక పావు స్పూన్ మిరియాలు వేసేయాలి. ఇవి కూడా కొంచెం వేగాక అదే స్పూన్తో ఒక స్పూన్ ధనియాలు కూడా వేసి వేయించేయాలి. ఇవి వేగాక ఒక పావు స్పూన్ మెంతులు వేసేద్దాం. ఎప్పుడు కూడా మనం కూరల్లోని సాంబార్లోని మెంతులు, జీలకర్ర ఇటువంటివన్నీ వేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఇవి వేగాయి కదా, ఇందులోనే ఒక అర స్పూన్ జీలకర్ర వేసేద్దాం. జీలకర్ర ఎప్పుడు కూడా కొంచెం లాస్ట్లో వేస్తే ఎర్లీగా వేగిపోతుంది కదా అది. ఇవన్నీ వేగాక ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేద్దాం. ఒక 8 ఎండుమిర్చి వేస్తే సరిపోతుంది. ఎండుమిర్చి కూడా వేగాక కొబ్బరికాయ ముక్క చిన్న ముక్క వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇదంతా కూడా వేయించేసి మనం చల్లారి పెట్టేయాలి. చల్లారాక అప్పుడు మనం మిక్స్ పెట్టేద్దాం. ఈ పొడి వల్లే సాంబార్కి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పాన్ పెట్టి ఇందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కూడా ఎక్కువ వేయట్లేదు చూస్తున్నారు కదా. ఇందులో ఒక పావు స్పూన్ ఆవాలు, కొంచెం పసుపు కూడా వేసి ఇవి వేగాక కట్ చేసిన 5 పచ్చిమిర్చి, కట్ చేసిన 3 ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా వేయించేయాలి. ముల్లంగిలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. విటమిన్ సి కూడా ఎక్కువ ఉంటుంది. సో రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇది చర్మ సమస్యలను కూడా తగ్గించి జుట్టు కుదుళ్లను స్ట్రాంగ్గా ఉండేలా చేస్తుంది. కామెర్లు, జలుబు, దగ్గు వంటి సమస్యలకు ఇది ఔషధంలా పనిచేస్తుంది. చర్మంపై వచ్చే దద్దుర్లు, పగుళ్ళు, మొటిమలను కూడా ఇది తగ్గించడానికి ఎంతో హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయ కూడా వేగిపోయింది. ఇందులో మనం టమాటో ముక్కలు వేసేద్దాం. వేసి ఒక్కసారి వేయించేయాలి. మనం ఎప్పుడు కూడా ముల్లంగి పగలే తినాలండి, నైట్ అస్సలు తినకూడదు. ఎప్పుడు కూడా ముల్లంగి తిన్న వెంటనే పాలు తాగడం అలాంటివి చేయకూడదు. ముల్లంగి కీర కూడా కలిపి తినకూడదండి. సరే, మనం ఇది చల్లారింది, మిక్సీ పట్టేసి పొడి చేసేద్దాం. ఈ పొడి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి సాంబార్లో వేయడం వల్ల. చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఉల్లిపాయ, టమాటో బాగా వేగేయలేదో చూసి ఇందులోనే ముల్లంగి కూడా వేసేద్దాం. ఇది బాగా వేగాలి. ఇది బాగా వేగి మెత్తగా అయ్యాక ఇప్పుడు చింతపండు రసం వేసేద్దాం ఇందులో.
ఒక కప్పు చింతపండు రసానికి 2 కప్పులు వాటర్ వేస్తున్నాను నేను. మీకు ఇంకా పలుచగా కావాలంటే 3 కప్పులు వాటర్ వేసుకోండి. మొత్తం అంతా కూడా ఒక్కసారి కలిపేసి బాగా మరగాలన్నమాట. మూత పెట్టేద్దాం. ఈలోపు మనం పప్పు అయిపోయింది కదా, 3 విజిల్స్ అయిపోయి అందులో సాల్ట్ వేసి మొత్తం కలిపేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇది బాగా మరిగాక ఇందులో వేసేద్దామండి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇది చూసారా, మరిగిపోయింది బాగానే. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ వేసి రెడీగా ఉంచుకున్న కందిపప్పు ఇందులో వేసి కలిపేయాలి. ఇది బాగా మరగాలి. సరే, నోట్ చేసుకోండి. గజేంద్ర మోక్షంలో ఏనుగు మొసలితో పోరాడింది 1000 సంవత్సరములు. మొసలి పూర్వజన్మలో ఊహు అనే గంధర్వుడు, ఏనుగు పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడు అనే పేరు గల ద్రవిడరాజు. నోట్ చేసుకొని పిల్లలకి చెప్పండి. సాంబార్ కూడా మరిగించి చూసారు కదా. ఇప్పుడు ఇందులో పొడి వేసేద్దాం. నేను 3 స్పూన్స్ వేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకొక స్పూన్ వేసుకోండి తిక్కుగా కావాలంటే. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మరిగించేయాలి. మూత పెట్టేద్దాం. ఇది అన్నంలోకే కాకుండా ఇడ్లీ, చపాతీల్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా చేసుకోండి. ఇది మరిగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇంత హెల్దీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈజీగా అయిపోయే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ గోదావరమ్మని సపోర్ట్ కూడా చేయండి.